ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం బీడీ కాలనీ వాస్తవ్యులు శాంత భూలక్ష్మి శివాజీ దంపతులు, కుమారులు రాజ్ కుమార్, మోహన్ కుమార్ గారు సహకారం ఇస్తున్నారు. శాంత భూలక్ష్మి గారికి, శివాజీ గారికి ధన్యవాదాలు. రాజ్ కుమార్, మోహన్ కుమార్లను ప్రభు దీవించాలని ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్మల్ని మిక్కిలుగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. శివాజీ గారి కుటుంబం కొరకై స్తోత్రాలు. ఎపిసోడ్ సహకారులను ఇమ్మని మేము ప్రార్థించగా ఈ బిడ్డలు ముందుకొచ్చారు. ఇది మీ జవాబు, అందుకై మీ కృతజ్ఞతలు. ప్రార్థించినప్పుడు మీరు ప్రార్థనకు జవాబిస్తుండగా ఈ కార్యక్రమము మీ చిత్తము అని నేను గ్రహించి మీకు వందనాలు తెలియజేస్తున్నాను. శివాజీ గారి కుటుంబాన్ని, భూలక్ష్మి గారిని మీరు దీవించండి. వారి కుమారులను మోహన్, రాజ్ కుమార్ గారులను ఆశీర్వదించండి. నూతన ఎపిసోడ్ సహకారులు రేపటి నుండి లేరు ప్రభు, పంపించండి. మా రక్షకుడైన యేసు ప్రభు ద్వారా అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము 41వ అధ్యాయము 17వ వచనము నుండి వాక్యాన్ని గమనించాలి. ఈ అధ్యాయాల్లో 38వ అధ్యాయం మొదలు 39, 40, 41 అంటే 4 అధ్యాయాలు. ఈ 4 అధ్యాయాలు కూడా దేవుడైన యెహోవా యోబుతో మాట్లాడుతున్న మాటలు. యోబుతో దేవుడు మాట్లాడిన 38, 39 అధ్యాయ మాటలు విన్నాక యోబు తను యూటర్న్ తీసుకున్నాడు. అప్పటి వరకు దేవుని మీద అటాకింగ్గా మాట్లాడిన వాడు వెనుదిరిగి వచ్చి అంటున్నాడు, నేను నీచుణ్ణి, నేను నీకేమని ప్రత్యుత్తరం ఇస్తాను, నోటి మీద చేయించుకుంటాను, ఒకసారి మాట్లాడను, రెండుసార్లు మాట్లాడను, ఇక మాట్లాడను, నోరెత్తను అని మాట్లాడుతున్నాడు. అంటే కొంత పరివర్తన, కొంత పశ్చాత్తాపం వచ్చింది. కానీ దేవుడు కొంత పరివర్తనతో సరిపెట్టడం వల్ల పూర్తి ప్రక్షాళన కావాలి.
దేవుడు పూర్తి ప్రక్షాళన గావించాలనుకున్నాడు యోబు యొక్క అంతరంగంలో ఉన్నటువంటి మలినాన్ని. అతనిలో ఉన్న అంధకారం దేవుణ్ణి గ్రహించకుండా చేసేస్తాం. నా మాట వింటున్నారా? నేను చాలా సందర్భాల్లో కూర్చుని నన్ను గూర్చి నేను ఆలోచించుకుంటున్నప్పుడు నాలో ఉన్నటువంటి అనేకమైన భావనలు, భావాలు, ఉద్దేశాలు నేను దేవుని మరింతగా తెలుసుకోకుండా ఆపేస్తున్నాయి నన్ను అనేది నేను గ్రహించాను. దేవుని గురించి లోతైన పాఠాలు నేర్చుకోకుండా కొన్ని భావోద్రేకాలు మనల్ని అడ్డుకుంటున్నాయి. మన భావోద్రేకాలు మనల్ని వివేక శూన్యులుగా చేసేస్తాయి కొన్ని సందర్భాల్లో. కనుక వాటిని డామినేట్ చేయనివ్వకూడదు. అదే సంభవించింది యోబు జీవితంలో. స్నేహితుల జీవితాలు లెక్క చూసి తన జీవితం గొప్పదనుకున్నాడు. కానీ తను చూడాల్సింది ఎటువైపు? దేవుని వైపు చూచి తనను చూసుకోవాలి. మీరు ఒక్క సత్యాన్ని అర్థం చేసుకోండి. మీరు ఇతర మనుషులతో మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకుంటే మీరు చాలా ఎవరెస్ట్ శిఖరంలా కనపడతారు. ఆకాశంతో ఎవరెస్ట్ శిఖరం కంపేర్ చేసుకుంటే తను ఎంతో చిన్నదని ఒప్పుకుంటుంది. ఏదో చిన్న చిన్న గుట్టలతోటి తనను కంపేర్ చేసుకుని నేను చాలా పెద్దదాన్ని అనుకుంటే సరిపోదు. యోబు of course is righteous, no doubt in it. అతడు పరిశుద్ధుడే, న్యాయవంతుడే, యథార్థవర్తనుడే, అన్ని బాగున్నాయి. అయితే ఇన్ని కలిగి ఉండి కూడా దేవుని గూర్చిన అవగాహనలో తప్పు అడుగు వేశాడు, ఫెయిల్ అయిపోయాడు, అంచనాల్లో ఫెయిల్ అయిపోయాడు. కాబట్టి దేవునికి వ్యతిరేకంగా మాట్లాడటం ప్రారంభించాడు. అందుకే దేవుడు అతన్ని ప్రేమించే దిద్దుబాటు చేస్తున్నాడు, శిక్షించలేదు, ప్రేమించే దిద్దుబాటు చేస్తున్నాడు. ఆ దిద్దుబాటు ప్రక్రియ ప్రసంగంలో రెండవ పర్యాయం మాట్లాడినప్పుడు ఆయన కొన్ని జంతువులను గురించి మాట్లాడాడు. మొట్టమొదట 38, 39 అధ్యాయాల్లో కొండమేకలు, లేళ్లు, అడవిగాడిద, గురుపోతు, నిప్పుకోడి, అలాగే మిడుత, గుర్రము, డేగ, పక్షిరాజు, వీటిని గురించి మాట్లాడాడు. అంటే సృష్టిని చూపించి, అంటే తెలిసిన దానిని వివరిస్తూ తెలియకుండా దాగినటువంటి సత్యాన్ని అర్థం చేసుకునేట్లు చేస్తున్నాడు. Known to unknown. మనం తెలియని దాని నుంచి చెప్పడానికి ప్రయత్నిస్తే చెప్పలేం.
ఎవరైనా ఒక వ్యక్తికి అడ్రస్ చెప్పేటప్పుడు అతడు ఎరుగని ఎన్ని గుర్తులు చెప్పినా అతడు క్యాచ్ చేయలేడు. అతడు ఎరిగిన గుర్తులు చెప్పాలి. ఉదాహరణ చెప్తాను. మా ఇంటి దగ్గరికి రావటానికి బస్ స్టాండ్ నుంచి మీరు బయలుదేరితే అర్థం కాకుండా రూట్ చెప్పాడు. గ్రాండ్ ట్రంక్ రోడ్ నెంబర్ 5గా ఉన్న పాత రోడ్డు తీసుకోండి, అది టువర్డ్స్ వైజాగ్ వెళ్ళే రూటు. ఆ మార్గంలో ప్రవేశించిన తర్వాత మీరు ఎడమ ప్రక్కకు 3 కిలోమీటర్ల అనంతరం వచ్చే ఒక సర్కిల్ దగ్గర తిరగండి. అక్కడ నుంచి మీరు ఒక 2 కిలోమీటర్లు వెళ్తే ఒక పిల్లర్ ఉంటుంది. ఇలా చెప్తూ వెళితే ఎవరికి అర్థం కాదు. వెరీ సింపుల్. బస్ స్టాండ్ దగ్గర బయలుదేరండి, పత్తేబాద రైతు బజారుకి రండి, ఆ ప్రక్క సందులో పడగొట్టబడిన సినిమా హాల్ ఉంటుంది, అదే మా ఆఫీస్ అంటే చిటుక్కుని వస్తాడు. కనుక తెలిసిన దానిని చెబుతూ రైతు బజార్ అంటే easy to identify, cinema hall పడగొట్టారంటే easy to identify, government hospital వెనకాలంటే easy to identify. తెలిసిన దాన్ని చెప్పాలి. కానీ గ్రాండ్ ట్రంక్ రోడ్ నెంబర్ 5లో ఈ పర్టికులర్ కిలోమీటర్ నుంచి ఈ పర్టికులర్ కిలోమీటర్లో రైట్ సైడ్ నుంచి లెఫ్ట్కి వెళ్ళి లెఫ్ట్ సైడ్ ఉన్న సర్కిల్ దగ్గరికి వెళ్ళి, ఇది ఎవరికి అర్థం కాదు. కనుక దేవుడు యోబుకు అర్థమవటం కోసం సృష్టిలో నుంచి తీసుకొచ్చాడు పాఠాలు. తర్వాత నీటి గుర్రం గురించి చెప్పాడు, తర్వాత మకరం గురించి చెప్పాడు. వాటి బలాన్ని చెబుతున్నప్పుడు దేవుడు అడుగుతోంది ఏమిటంటే, వీటిని గురించే నువ్వెంత గొప్పగా ఊహించుకున్నప్పుడు, వాటి బలం గొప్పదని అనుకున్నప్పుడు, వాటి సృష్టికర్త అయిన నన్ను గురించి ఎందుకు తక్కువ అంచనా వేస్తున్నావు అనేది అతనిలోనే ఆ జిజ్ఞాస పుట్టాల. రైట్, అర్థమవుతుందా? అతనిలోనే రావాలి ఆ యొక్క మార్పు అనేటువంటిది. ఎవరో చెప్పి తీసుకొచ్చేది కాదు, అతని అంతరంగంలో ఆలోచించుకోవాలి. కొందరి జీవితాల్లో ఎంతవరకు పరగడిపే ఈ క్షణాన్ని ఆలోచించుకుంటాం, మళ్ళా మర్చిపోతుంటాం దాన్ని. నా జీవితంలో అలాంటి పరగడుపు అనుభవాలు కొల్లలు ఉన్నాయి. నేను ఎప్పుడు చెబుతాను, ఎ మ్యాన్ ఆఫ్ ఫెయిల్యూర్, వైఫల్యం చెందిన వ్యక్తుల్లో ప్రధాన వ్యక్తి నేనేనేమో అనుకుంటాను. స్పిరిచువల్ లైఫ్ను అప్లిఫ్ట్ చేసుకోవటానికి ప్రారంభించి కొన్ని వందల సార్లు వైఫల్యం చెందినటువంటి దౌర్భాగ్యుని నేను. అయినా కూడా దేవుని వాక్యం నన్ను బలపరిచిందని చెప్పగలుగుతాను నేను. సోదరుడా సోదరి, యోబు యొక్క జీవితంలో దేవుడు కోరుతున్నది ఏమిటి? దేవుణ్ణి తెలుసుకోవటం, దేవుణ్ణి అర్థం చేసుకోవటం.
అందుకే యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో అన్నారు, మీరు నన్ను గూర్చి ఏమనుకుంటున్నారు? లోకం ఏమనుకుంటుంది? చెప్పారు శిష్యులు, ప్రవక్త అని, దేవుని కుమారుడని, గొప్పవాడని, మంచి బోధకుడని. మరి మీరేమనుకుంటున్నారు? వెంటనే పేతురు గారు అన్నాడు, నీవు నిత్య జీవపు మాటలు కలిగిన వాడు, నీవు దేవుని క్రీస్తువు అన్నాడు. వెంటనే ప్రభు అన్నారు, రక్తమాంసాలు నీకు దీన్ని బయలుపరచలేదు కానీ పరలోకమందున్న దేవుడు నీకు బయలుపరిచాడు అన్నాడు. అంటే ఏమిటి అర్థం? Not by your human wisdom and intelligence, but from above, but from the Holy Spirit. పరిశుద్ధాత్మని చేత బోధించబడిన అనుభవం. అదెలా? వాక్యాన్ని నీవు ధ్యానిస్తున్నప్పుడు దేవుని యొక్క స్వరం నీవు నీ అంతరంగాన్ని గుర్తెరగగలుగుతావు. ఒక ఫ్లూట్ వాయిద్యంలా కాదండి, ఒక డ్రమ్ శబ్దంలా కాదండి, నీకు గ్రహింపునకు అనేక విషయాలు తీసుకుని వస్తాడు. మీకు విషయం సాక్ష్యం చెప్పనా? నేను పుస్తకం తీసుకొని చదివి పుస్తకాలు కామెంటరీలు తిరిగేసి ఈ బైబిల్ ధ్యానాలు చేసింది ఎక్కడ లేదు. 1-2 సార్లు డౌట్ వచ్చినప్పుడు నేను తొలగేస్తాను. కానీ బైబిల్ తీసుకొని నేను మాట్లాడటం ప్రారంభించిన తర్వాత ఎన్నో నూతనమైన సంగతులు నేను నా నోటి వెంబడి నేను మాట్లాడుతుండగా నేను విన్నాను. అది పరిశుద్ధాత్మని చేతని గ్రహించగలిగాను. వాక్యం చెబుతూ ఉండగానే నూతనమైనటువంటి ఉద్దేశాలు, నూతనమైనటువంటి ఆలోచనలు, నూతనమైనటువంటి తలంపులను దేవుడిచ్చి గొప్ప ఆత్మ సత్యాలను నాకు నేర్పించాడు. కనుక దేవుని అర్థం చేసుకోవటంలో వెనుకడుగు వేసిపోయిన యోబులో పరివర్తనా దిక్కుగా దేవుడు కార్యాన్ని సంపూర్ణం చేస్తున్నాడు. ఇది నాకు నీకు ప్రాముఖ్యమైన సందేశం. We need to be transformed. మనం మార్పు నొందవలసిన వారంగా ఉన్నాం, రూపాంతరం చెందవలసిన వారంగా ఉన్నాం. దాని కొరకు దేవుడు మనకు మన అవగాహనను ఖచ్చితత్వం చేయడానికి, పర్ఫెక్ట్ చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు చూడండి, యోబు గ్రంథము 41వ అధ్యాయం 17వ వచనం. ఒకదానితో ఒకటి అతుకబడి ఉన్నవి, భేదింపశక్యము కాకుండా అవి ఒకదానితో ఒకటి కలుసుకుని ఉన్నవి. అది తుమ్మగా వెలుగు ప్రకాశించును, దాని కన్నులు ఉదయకాలపు కనురెప్పల వలె ఉన్నవి. దాని నోట నుండి జ్వాలలు బయలుదేరును, అగ్ని కణములు దాని నుండి లేచును. ఉడుకుచున్న కాగులో నుండి జమ్ము మంట మీద కాగుచున్న బాణలో నుండి పొగలు లేచున్నట్లు దాని నాసిక రంధ్రములలో నుండి లేచును. దాని ఊపిరి నిప్పులను రాజబెట్టును, దాని నోట నుండి జ్వాలలు బయలుదేరును. దాని మెడ బలమునకు స్థానము, భయము దాని ఎదుట తాండవమాడుచుండును. దాని ప్రక్కల మీద మాంసము దళముగా ఉన్నది, అది దాని ఒంటిని గట్టిగా అంటి ఉన్నది, అది ఊడి రాదు. దాని గుండె రాతి వలె గట్టిగా ఉన్నది, అది తిరగటి క్రింద దిమ్మంత కఠినము.
ఈ వచనాలన్నింటిలో నన్ను ఎక్కువగా ఆకర్షించిన మాట, దాని గుండె రాతి వలె గట్టిగా ఉన్నది, అది తిరగటి క్రింద దిమ్మ అంత కఠినంగా ఉందన్నాడు. తిరగటి దిమ్మ క్రిందది ఫిక్స్డ్గా ఉంటుంది, పై దిమ్మ తిరుగుతుంది. రెండింటి మధ్యన వేసినటువంటి ధాన్యాలు పప్పు అయిపోతాయి, పిండి అయిపోతాయి, పొడి అయిపోతాయి. ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది తిరగటి దిమ్మ, ఎంత గట్టిగా ఉంటుంది. కనుక దాని గుండె, మకరము యొక్క గుండె తిరగటి దిమ్మ అంత గట్టిగా ఉంటుంది అన్నాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, సహోదరుడా సహోదరి, నీ గుండె మాంసపు గుండె, మనుషుల గుండె మాంసపు గుండె చాలా మెత్తగా ఉంటుంది. మరి ఈ మకరము యొక్క గుండె కఠినంగా తిరగటి దిమ్మంత గట్టిగా ఉంటుంది అన్నాడు. అంటే that much strong. ఎంత లైఫ్ ఉంటుందో మరి ఇది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు దాని గుండెకు ఇచ్చిన పటిష్టత ఒకసారి చూద్దాం. అది లేచినప్పుడు బలిష్ఠులు భయపడతారు, అది అధిక భయము చేత వారు మైమరిచిపోతారు. దాన్ని చంపుటకై ఒకడు ఖడ్గము దూయుట వ్యర్థమే. ఈటలైన బాణాలైన పంట కోలలైన అక్కరకు రావు. ఇది ఇనుమును గడ్డిపోచగాను ఇత్తడి పుచ్చిపోయిన కర్రగాను ఎంచుతుంది. ఇనుము గడ్డిపోచ, ఇత్తడి పుచ్చిపోయిన కర్ర. పుచ్చిపోయిన కర్ర మీరు ఊరికినే పొడవైపోతుంది, గట్టిగా ప్రెస్ చేస్తే, నూరు చేస్తే పొడవైపోతుంది. ఆలోచించండి, ఇనుమునట గడ్డిపోచల్లా చూస్తుందట. ఇక దేనితో మనం పోరాడతాం? దాన్ని తీసుకొని మనుషులు వాడేటువంటి ఇనుప ఆయుధాలు దాని ఎదుట పనిచేయవు. శూలాలతో దాన్ని, బాణాలతో దాన్ని గుచ్చాలనుకోవటం అవివేకం అవుతుంది అన్నాడు. అంటే మనుషులు ఏదైతే గొప్పది ఘనమైనది అని ఎంచుతారో అది పోరాటం విషయంలో దాని ఎదుట చాలదు, పనికిరాదు, వ్యర్థమైపోతుందని చెబుతున్నాడు. కనుక మనుషులు మేము యుద్ధం ఆడగలం, మేము జయించగలం అనేటువంటి భావనలో ఉన్నవారు ఇదిగో దేవుని సృష్టి అయిన దీనితో పోరాటం సాధ్యం కాదని తెలుసుకోవాలి అన్నాడు. దేవుడి సృష్టిలో భాగమైన మకరంతో పోరాటమే కష్టమైనప్పుడు దేవునితో ఎట్లా పోరాడతావు? సృష్టికర్తతో సృష్టిము పోరాడదగినదా? శక్తి సామర్థ్యాలు సరిపోతాయా? ఆలోచించాలి మీరు. తరువాత బాణము దానిని పారజాలదు, ఒడిసెల రాళ్ళు దాని దృష్టికి చెత్తవలే ఉన్నవి. దుడ్డు కర్రలు గడ్డి పొరలుగా ఎంచబడును, అవి వడిగా కొనిపోవు ఈటను చూచి నవ్వును. వడిగా పోవచ్చు ఉండు ఈటను చూచి అంటే నవ్వుతుందట. మీదకు ఈట దూసుకొస్తే ఎవరైనా ప్యానిక్ అయిపోతారు, పారిపోతారు. కానీ ఇది ఆ ఈట వడిగా వస్తుంటే దాని చూచి నవ్వుకుంటుందట.
విశ్వాసికి ఎంత ఆధిక్యత ఈ వచనంలో నేను చూస్తున్నాను. మీదకు వస్తున్న బాణం భయానికి గురి చేయటం లేదట ఈ మకరాన్ని. విశ్వాసిగా మనం కూడా నీకు విరోధముగా రూపొందించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదనే పదం జ్ఞాపకం చేసుకుందాం. ఏది నిన్ను జయింపచాలదు. అట్టివాడుగా దేవుడు నిన్ను చేశాడు. ఒక మకరము కంటే ఒక విశ్వాసికి అత్యధికమైన ఆధిక్యత ఉన్నది. ఆ విశ్వాసి చుట్టూత దేవుడు కంచె ఉంచాడు. ఆ విశ్వాసి చుట్టూత అగ్నిరథాలు, అగ్నిగుర్రాలు ఉన్నాయి. రాజుల రెండవ గ్రంథంలో ఎలీషా చెబుతున్నాడు, తండ్రి వీని కన్నులు తెరవచేయమనగా దేవుడు అతని కన్నులు తెరవచేయగా శిష్యుడు చూస్తున్నాడు, ఎలీషా చుట్టూ అగ్నిగుర్రాలు అగ్నిరథాలు కావలి ఉంచబడ్డాయి. సిరియనుల సైన్యం ఎలీషా ఉన్నటువంటి ఇంటి చుట్టూ పహరా కాస్తూ వేల కొలది గుర్రాలతో ముట్టడి వేసి ఉంటే అతడు చూస్తున్న దృశ్యం ఎలీషా చుట్టూ అగ్ని గుర్రాలు అగ్నిరథాలు ఉన్నాయి. Then who will touch Elisha? ఎలీషాను ఎవడు ముట్టుకోగలుగుతాడు? Is more protected. ఎంతో భద్రపరచబడిన వాడుగా ఉంటున్నాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, you are more protected. నీవు భద్రపరచబడ్డావు. నీ ప్రాణం తీయటం ఎవడి వల్ల కాదు. నిన్ను గాయపరచడం దేవుడు అనుమతిస్తేనే నీ ఎదుట ఏ మనుషుడు నిలవజాలడు, ఏ స్థితి ఏ పరిస్థితి నిన్ను అధిగమించజాలదు. పొర్లి పారేటువంటి ప్రవాహాలు నిన్ను ముంచజాలవు, కాల్చుతున్న అగ్నిజ్వాలలు నిన్ను దహించజాలవు అన్నాడు. How precious the believers are. ఎంత ఉన్నతమైనటువంటి వాళ్ళండి విశ్వాసులు. కానీ ఇవాళ నాకు మీకు ఇది అర్థమైందా? మనకు అర్థమవుతుందా? మనం మన జీవితాలపై ఎన్ని ప్రణాళికలు వేస్తున్నాం? ఆయన ప్రణాళిక ఏంటో లోబడదామని అనుకుంటున్నామా ఎన్నడైనా? ఆయన ప్రణాళిక మనం లోబడదాం అనుకుంటున్నామా? మన ఇష్టం వచ్చినట్లుగా మనం ఉందాం అనుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచన చేయండి. తరువాత దాని క్రింది భాగములు కరుకైన చిల్ల పెంకుల వలె ఉన్నవి. అది బురద మీద నురుపిడి కొయ్య వంటి తన దేహాన్ని పరుస్తుంది. కాగు మసులుతున్నట్లు మహాసముద్రమును అది పొంగజేస్తుంది. సముద్రమును తైలం వలె చేస్తుంది. అది తాను నడిచిన త్రోవను తన వెనక ప్రకాశింపజేస్తుంది. చూచిన వారికి సముద్రము నెరిసిన వెంట్రుకలుగా తోస్తుంది. అది భయము లేనిదిగా సృష్టించబడినది. భూమి మీద దాని వంటిది ఏదియూ లేదు. అది భయము లేనిదిగా సృష్టించబడినది.
చూడండి, విశ్వాసి కూడా భయం లేనివాడుగానే ఉండాలి. పిరికి ఆత్మనివ్వలేదు దేవుడు మనకు, దత్తపుత్రాత్మనిచ్చాడు, ధైర్యాన్ని కలిగిన ఆత్మనే ఇచ్చాడు. షడ్రక మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండాన్ని చూచినప్పుడు భయపడిపోలేదు, పిరికి వారిలా మారిపోలేదు. సింహాల గుహను చూచినప్పుడు దానియేలు భయపడిపోలేదు, పిరికివాడుగా మారిపోలేదు. దావీదు గొలియాతును చూచినప్పుడు భయపడిపోలేదు, పిరికివాడుగా మారిపోలేదు. భయము లేని వారుగా ఉన్నారు విశ్వాసులు. అందుకనే ప్రభు 365 పర్యాయాలు భయపడకుడనే సందేశాన్ని బైబిల్లో మన నిమిత్తం రాయించి ఉంచాడు. ఒక్కసారి ఆగి స్థిమితంగా కూర్చుని ఆలోచించండి, ఏం జరుగుతుంది, ఏం సంభవిస్తుంది, నాకేం కాదు. నీ కుడి ప్రక్కన 1000 మంది పడినా, ఎడమ ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కనులార చూస్తుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తిహీనులకు ప్రతిఫలం కలుగుతుంది. దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఎవరికి తోడుకుంటాడు దేవుడు? విశ్వసించిన వారికి ప్రత్యేకమైన నిబంధన అప్లై అవుతుంది. దేవుడు వారికి తోడుగా ఉంటాడు. దేవుడు వారిలోనే ఉంటాడు, వారిని నడిపిస్తాడు, వారితో మాట్లాడతాడు, వారికి ఆలోచన చెబుతాడు. మొరపెట్టుము, నీవు గ్రహింపలేని విషయాలు నీకు తెలియచేస్తానన్నాడు. కనుక భయము లేనిదిగా చేయబడిందట ఆ జంతువు. మరి విశ్వాసికి ఎందుకు భయం? ప్రాణాన్ని తీసివేసే వారికి భయపడకండి. ప్రాణాన్ని ఆత్మని కూడా అగ్నిలో వేసి దహించజేయగలిగిన వాడైన దేవునికి భయపడండి అని ప్రభు స్వయంగా చెప్పాడు. మనం దెబ్బలకు భయపడతాం, ప్రమాదాలకు భయపడతాం, రక్తం చిందుతుందేమో అని భయపడతాం, చంపేస్తారేమో అని భయపడుతుంటాం, వెనకంజ వేస్తుంటాం. అది మనుషులు చేసే క్రియ. విశ్వాసులైన మనుషులు ప్రాణాన్ని పోగొట్టుకోవటం సంభవించదు, ప్రాణాన్ని కాపాడుకోవటమే సంభవిస్తుంది. ప్రాణాన్ని పోగొట్టుకున్నవాడు దాన్ని శాశ్వతంగా పోగొట్టుకోవటం లేదు, దానిని శాశ్వతంగా సంపాదించుకునేట్లుగా దాన్ని విడుస్తున్నాడు. అదే పునరుత్థానం యొక్క మర్మం. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, భయపడవద్దు, భయపడవద్దని దేవుడు చెబుతున్నాడు. భయపడవద్దు అనే మాట మామూలు పరిస్థితుల్లో కాదు, భయానక పరిస్థితుల్లో ఒప్పుకొని తీరాలి మనం. కనుక మనం మనుషులం. At the same time we should acknowledge that we are the believer, having the Holy Spirit in our heart. మన అంతరంగాల్లో పరిశుద్ధాత్మను కలిగినటువంటి విశ్వాసులమైన మనము గుర్తెరగాలి, మనము దేవుని పిల్లలము, దేవుని యొక్క ప్రొటెక్షన్ మనకుంది అని. ఒక జంతువే ఆ విధంగా ఉంటే ఓ విశ్వాసి నీవే విధంగా ఉన్నావు, నీ దేవుడు ఎంత గొప్పవాడో నీవెప్పుడు ఎరుగుతావు అనేది ఇక్కడ దేవుడు తెలియజేస్తున్న మాట.
34వ వచనంలో గర్వించిన జంతువులన్నింటికీ అది రాజు, గొప్ప వాటిని అది తిరస్కరిస్తుంది. యోబు అదే చేశాడు, గొప్ప దేవుని తిరస్కరించాడు, గర్వించాడు. అతిశయము స్వనీతి, అతిశయము స్వనీతి విశ్వాసికి ప్రధాన శత్రువులు. ఒక ఆఫీసర్ గారితో నేను మాట్లాడుతున్నాను. ఒక వ్యక్తిని గురించి చర్చ వచ్చినప్పుడు వ్యక్తిలో ఉండే గర్వం అనే అంశం మీద నాకు చాలా వివరణ ఇచ్చాడు ఆయన. పెద్ద ఆయన చాలా వివరణ ఇచ్చాడు. ఒక వ్యక్తిలో గర్వం ఎట్లా వస్తుంది, గర్వం ఎట్లా బిల్డ్ అవుతుంది, ఆ గర్వం వస్తే మనిషి ఎట్లా మారిపోతాడు, అతనిలో ఉన్న భావాలు ఎట్లా మారుతాయి, అతను ఆఖరికి సైకిక్ ఎఫెక్ట్ ఎట్లా వచ్చేస్తుంది అతనిలో, మనిషి అనేది మర్చిపోయే దుర్మార్గపు స్థితికి వచ్చేస్తాడని చాలా చక్కగా వివరించాడు ఆయన. సోదరుడా సోదరి, నేను మనవి చేస్తున్నాను, మనలో అతిశయం, స్వనీతి, గర్వం ఇవి ఉన్నాయి అంటే మనం ఆత్మీయంగా పతనం అయిపోతున్నామని అర్థం. వాటిని గ్రహించలేక మనం ఉండి మనలో ఉన్నటువంటి ఈ విచ్ఛిన్నకరమైనటువంటి విషయాలు బయట వాళ్ళు గ్రహిస్తే ఇంకా ఎంతో దారుణం. మనకేం జరిగిందో మనకు అర్థం కాదు ప్యారలైజ్ అయిపోయినప్పుడు, కానీ చూస్తున్న వారికి అర్థమవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎన్నడూ కూడా ప్యారలైజ్డ్ బిలీవర్స్గా ఉండకూడదు. దేవుడు మనల్ని కోరుకున్నాడని మనం గుర్తెరగాలి. ఇక ఈ 4 అధ్యాయాల ద్వారా దేవుడు 85 ప్రశ్నలు యోబును అడుగగా యోబు మాట్లాడటం ప్రారంభించాడు. 42వ అధ్యాయం చివరి అధ్యాయము ఇప్పుడు మనం ధ్యానం చేయబోతున్నాం. చివరి అధ్యాయం మనకు 16 వచనాలు ఉంది. ఇది కొంచెం డీటెయిల్డ్గానే మనం ధ్యానం చేస్తాం కనుక ఈ వచనం ఒకసారి చూడండి. అప్పుడు యోబు యెహోవాతో ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను. యోబుతో యెహోవా మాట్లాడిన మాటలకు పశ్చాత్తాపపడినటువంటి యోబు, బుద్ధి తిరిగి తెచ్చుకున్నటువంటి యోబు, అంతరంగంలో రూపాంతరం పొందిన యోబు తన మాటలు తెలియచేస్తున్నాడు. ఒకే పదంలో తేల్చి చెప్పాడు. ఏమిటంటే, నీవు సమస్త క్రియలను చేయగలవు అనియు. ఈ ఒక్క పదం ఒక రోజంతా వర్ణించవచ్చు. సమస్త క్రియలు చేయగలవంటే, సమస్త క్రియలు చేయగలవంటే నెగిటివ్స్లోకి వెళ్తాను మొదట, తర్వాత పాజిటివ్స్లోకి వద్దాం. సమస్త క్రియలు చేయగలవు అన్నప్పుడు ఇశ్రాయేలీయులను ఐగుప్తులోనికి తీసుకువెళ్ళిన వాడెవరు? నా ప్రశ్న. దేవుడే. ఐగుప్తులో వారు చెరలోనికి వెళ్తారని తెలియక తీసుకెళ్ళాడా? తెలిసే తీసుకెళ్ళాడు. నా పాయింట్ అర్థమవుతుందా? యోసేపు అన్నాడు, మనందరము బ్రతుకున్నట్లు ఇక్కడికి తీసుకుని వచ్చాడు, ఎవరు నన్ను గురించి బాధపడద్దు, ఏడవద్దు అన్నాడు. It is the God's will, the Israelites must enter into the land of Egypt. It is the God's will.
దేవుడు యాకోబుతో స్పష్టంగా చెప్పాడు, యాకోబు నీవు ఐగుప్తు వెళ్ళటానికి నీవు ఆలోచించవద్దు, నువ్వు వెళ్ళు, నీతో పాటు నేను కూడా వస్తాను అన్నాడు. Wonder working God. God is not away from his children. God is always with the children, with his children. ఆయన బిడ్డలతో ఆయన ఉన్నాడు, ఉంటాడు, ఉండబోతున్నాడు, ఉండి తీరతాడు. ఐగుప్తుకు తీసుకెళ్ళాడు, భయానకమైన శ్రమల గుండా నడిపించి ఆయన వెలుపటికి తీసుకొచ్చాడు. ఆయన సమస్తం చేయగలడు. ఒక విశ్వాసికి యాడ్వర్సిటీ సృష్టించగలడు, వాటిలో నుంచి పాజిటివ్ థింగ్స్ ఆయన తీసుకొని రాగలుగుతాడు. ఎంతగా హ్యూమిలియేట్ అయ్యారో, ఎంతగా ఓడిపోయారో, ఎంతగా ఏడ్చారో అంతగా నవ్వుతూ సంతోషంగా ధనవంతులై ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి వెలుపటకు వచ్చారు, దోచుకొని వచ్చారు. అది వారి యొక్క దాస్యములో పోగొట్టుకున్న సొమ్ము. నీవు సమస్త క్రియలు చేయగలవు అనియు. కనుక మనం అనుకుంటాం, షుగర్ వ్యాధి ఇచ్చాడు దేవుడు, అయ్యో. హార్ట్ అటాక్ ఇచ్చాడు, అయ్య బాబోయ్ ఏమో అయిపోతుంది. బ్రెయిన్లో ఒక భాగం పనిచేయట్లేదు, అయ్యో. కాళ్ళు చేతులు పడిపోతున్నాయేమో, అయ్యో. ఆయన అన్నీ చేయగలడు. అలా చేసి కూడా నిన్ను సంరక్షించగలడు. He is the God. కేవలం ఎర్ర సముద్రం చీల్చటమే కాదు, మన్నా కురిపించటమే కాదు, ఆరిన పొడి నేలన మనుషులను నడిపించటమే కాదు, మరణాన్ని నుంచి మనుషులను బయటేయటమే కాదు, ఆయన ఏదైనా చేయగలుగుతాడు. పాపము మాత్రం చేయడు. ఆయన ఏది చేసినా పాపము చేయడు, పాపరహితుడు ఆయన. యేసుక్రీస్తు ప్రభు పాపరహితుడు. ఈ లోకంలో మానవులందరము పాపులమై పుట్టాం. చాలామంది దీన్ని ఒప్పుకోరు, కానీ వాస్తవంగా ఆదాము పాపం చేసినప్పుడు ఆదామును శరీరములో మనమంతా ఉన్నాం. అందుకే మనం పాపులమే అని బైబిల్ ఎంచుతోంది. కాబట్టి నేను మనవి చేస్తున్నాను, దేవుడు సమస్తం చేయగలడు. ఆదామును ఏదైనా వనములో ఉంచినప్పుడు సాతానుడు వచ్చి హవ్వను ప్రలోభ పెడతాడని ఎరిగిన దేవుడు ఎలవ్ చేశాడు. ఎందుకు? ఆయన ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం రచించక ముందు ప్రకటన గ్రంథం 21వ అధ్యాయాన్ని చూచినవాడు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో వధించబడిన అలంకరించబడినట్లుండినటువంటి పెండ్లి కుమార్తె వలె యెరూషలేము ఆకాశం నుండి దిగి వచ్చుట చూచి అన్నాడే, ఆ దృశ్యాన్ని చూచినాడు. ఆ తరువాతే ఆయన ఆదాము యొక్క నిర్మాణం పూనుకొనినాడు. ఆయన సమస్తం చేయగలడు. బైబిల్ గ్రంథాన్ని ఒక పిక్చర్గా తీయాలనుకుంటే మొట్టమొదట మనం నిర్మాణం చేయాల్సిన అధ్యాయం, ఫస్ట్ రీల్లో ఉంచాల్సినటువంటిది ఏమిటంటే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం. ఇంత గొప్ప వైభవంతో దిగి వస్తున్న ఈ పెండ్లి కుమార్తె వంటి ఆ నూతన యెరూషలేము ఎవరు అనే ప్రశ్నకు జవాబు దేవుడు ఆదియందు భూమి ఆకాశములను సృజించెను. అది జవాబు. అక్కడి నుండి స్టోరీ రన్ అవుతుంది. తీర్పు వరకు జరిగింది. ఆ తర్వాత రీల్స్లో మనం షూట్ చేయొచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సమస్తము చేయగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. చాలా తేటగా రాస్తున్నాడు, ఆయన సమస్తము చేయగలడు. ఆదికాండం 17వ అధ్యాయంలో అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. అబ్రహామా, నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా? ఈ రాత్రి వాక్యాన్ని ముగిస్తున్నాను. ఆయన సమస్త కార్యాలు చేయగలడు. ఆకాశాన్ని జానలతో కలవగలడు, సముద్రాన్ని పుక్కిట పట్టగలడు, కొండలను తాసులో తీయగలడు. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. ఈ రాత్రి ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన కుటుంబం బీడీ కాలనీ వాస్తవ్యులు శాంత భూలక్ష్మి శివాజీ దంపతులు, అలాగే వారి కుమారులు రాజ్ కుమార్, మోహన్ కుమార్ గారు సహకారాన్ని అందిస్తున్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించినట్లుగా మనం ప్రార్థన చేసుకుందాం, ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు. వాక్యం కొరకు కృతజ్ఞతలు. ఇంత గంభీరమైన వాక్యం నాకు బోధిస్తున్నందున స్తోత్రాలు. నాలో సంపూర్ణ పరివర్తన, పాపక్షమాపణ, పాప ప్రక్షాళన, హృదయాంతరంగ శుద్ధి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. నా వలె ప్రేక్షకులను దీవించబట్టకు సహాయం చేయమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.